ముఖ్యమంత్రి గారు నోరు తెరవంగానే ఏం చేస్తాడు నేను ఇది ఇస్తా అది ఇస్తా ఎవరి మీద ఒట్టు పెడతాడు ఇగో మన పాల్వంచ పెద్దమ్మ మీదొట్టు మన ఇంకొక భద్రాచలం రాముడి మీదొట్టు ప్రతి దేవుడు ఎక్కడ దేవుడు కనబడితే అక్కడ ఒట్టు పెట్టిండి తప్పితే సంపూర్ణ రుణమాఫీ ఇంతవరకు కాలేదు అందరికి కూడా తెలుసు మనకి అది ఎక్కడ జరిగింది అరవై శాతం అయితే మహా ఎక్కువ ఏనాడు కూడా రైతు బంధు ఇప్పుడు మూడెకరాల ఎకరాల మీదోళ్ళకి ఎవరు పడ్డది రైతు బంధు పడలేదు కానీ ఏం అడగలేని పరిస్థితి ఇవాళ రెండు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు ఎక్కడ కూడా చేయనటువంటి పరిస్థితి మరి మా ఆడబిడ్డలు ఇంత పెద్ద ఎత్తున ఉన్నారు ఇక్కడ ఏం చెప్పిండు మనకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం రాగానే కేసీఆర్ షాదీ ముబారక్ అంటే లక్ష ఇచ్చి చేతులు దులుపుకుంటున్నాడు నేనైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తులం బంగారం ఇస్తా అని చెప్పిండు అంటే మాటలు ఇచ్చుడు తప్పితే ఒక్కటి కూడా చేసింది లేదు నిన్న మొన్న మన నాయకులు ఏం చేసిండ్రు నువ్వు ఇది ఇస్తాన్నావు అది సవాల్ చేసినావు చర్చకు రా అంటే తోకముడిచి పారిపోయాడు అంటే ఈ ముఖ్యమంత్రి గారి పరిస్థితి ఏంటంటే ఇస్తా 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 అంటాడు ఏది కూడా ఇయ్యాడు వస్తా వస్తా చర్చకంటాడు రాకుండానే వారిపోతాడు మరి ఇటువంటి ముఖ్యమంత్రి ఉన్నటువంటి సందర్భంలో మళ్ళా ఒకసారి ఎట్లా అయితే తెలంగాణ ఉద్యమంలో మనందరం పిడికిలెత్తి మన హక్కుల కోసం పోరాడినమో మన వనరుల కోసం పోరాడినమో మన యొక్క అస్తిత్వం కోసం పోరాడినమో మళ్లీ పోరాటం చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది అందుకే జాగృతి ఇవాళ కొత్తగూడంలో మరి కొత్త శక్తిని సంతరించుకుంటుందని నేను మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాను